తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ప్రకంపనలు రేపుతోంది. టాస్క్ ఫోర్స్ అధికారుల వాంగ్మూలాలు సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నాయి. బీఆర్ఎస్ హయాంలో ఈ రేంజ్లో ఫోన్ ట్యాపింగ్ జరిగిందా అంటూ అందరూ ముక్కున వేలేసుకుంటున్నారు. మరి 10 ఏళ్లు ప్రభుత్వాన్ని నడపడానికి కేసీఆర్ ట్యాపింగ్ను నమ్ముకున్నారా? ప్రతిపక్షాల ఫోన్లు ట్యాప్ చేసే అధికారాన్ని కైవసం చేసుకున్నారా? ఇక చివరికి జడ్జీలను కూడా వదిలిపెట్టలేదా? మీడియా అధిపతులు, జర్నలిస్టుల ఫోన్లపై నిఘా పెట్టాల్సినంత అవసరమేంటి? ఇవన్నీ కూడా రైజ్ అవుతున్న క్వశ్చన్స్. దీనికి సంబంధించి చర్చలో పాల్గొంటూ ఉన్నారు హరగోపాల్ గారు, సామాజిక రాజకీయ విశ్లేషకులు. నమస్కారం హరగోపాల్ గారు. హరగోపాల్ గారు, తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంటే ఇప్పుడు బయటపడుతున్న సంచలన విషయాలు కావచ్చు, ఇవన్నీ వింటుంటే అంటే ఆ రోజున గత ప్రభుత్వ హయాంలో అధికార దుర్వినియోగం ఏ స్థాయిలో అంటే జరిగిన స్థాయిని ఖచ్చితంగా తెలియజేస్తోంది అనుకోవచ్చా?
నమస్కారం. అంటే ఫోన్ ట్యాపింగ్ అనేది ఏదైతుందో ఇది కేసీఆర్ ప్రభుత్వము కనుక్కున్నటువంటి ఇన్నోవేషన్ ఏం కాదు. ఇది చాలా కాలంగా ఫోన్ ట్యాపింగ్ అనేది ప్రతి రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు పెగాసస్, ఇజ్రాయెల్ టెక్నాలజీ బారో చేసి జడ్జిల మీద, తమ సొంత మినిస్టర్స్ మీద, జర్నలిస్ట్ మీద వాళ్ళు అక్కడ చేస్తున్నారు. ఇక్కడ ఎందుకు ఇలా జరుగుతున్నది అని అంటే ప్రభుత్వాలు అభద్రతతో ఉన్నప్పుడు ఇది అధికారం ఉంటుందా లేదా అని ఒకటి, మాకు వ్యతిరేకంగా ఏమేమి ప్రచారం జరుగుతుంది అన్నప్పుడు, అంటే అధికారంలో ఉండే వాళ్ళకో, నెహ్రూ లాంటి వాడికో, లేకపోతే విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళకో పెద్ద ఫోన్ ట్యాపింగ్ అంత అవసరం లేదు. ప్రజల నమ్మకం ఉంటుంది, ప్రజల మద్దతు ఉంటుంది కాబట్టి వాళ్ళు అప్పుడు ఆ ప్రభుత్వమైనా తిరుగుబాటుదారులను, విప్లవకారులను, కమ్యూనిస్ట్ పార్టీని అప్పుడు కూడా వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేసేవాళ్ళు. ఇది చాలా కాలంగా వస్తుంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో అంత పెద్ద ఎత్తున మద్దతు వచ్చి ఒక ఉద్యమం నుంచి వచ్చినటువంటి వాళ్లకు అంత అభద్రత అవసరం లేదు కాబట్టి ఇవాళ టెక్నాలజీ కూడా ఎంత పెరిగిందంటే మీరు చిన్న మాట మాట్లాడినా ప్రభుత్వానికి తెలిసిపోయింది. సర్వేలెన్స్ స్టేట్ అంటున్నారు. అంటే మొత్తంగా అందరి మీద ఒక రకమైన నిఘా పెట్టేసి ఎవరేం మాట్లాడుతున్నారు, తమ సొంత మినిస్టర్ మీద ఎందుకు పెడతారంటే వాడు తమకు వ్యతిరేకంగా ఏమైనా ప్రణాళికలు వేస్తున్నారా, పౌర హక్కుల వాళ్ళ మీద ఎందుకు పెడతానంటే వీళ్ళేం ఉద్యమం చేస్తున్నారు, వీళ్ళేమేం చేస్తున్నారు, వీళ్ళ మీద పెడతారు. ఇక ప్రతిపక్ష పార్టీలు ఎవరు ఏం మాట్లాడుకుంటున్నారు తమకు వ్యతిరేకంగాని మొత్తంగా సమాచారం సేకరించడానికి వాళ్ళు ఏమైపోయిందంటే టెలిఫోన్ ట్యాపింగ్ ఇవాళ చాలా సులభమైపోయింది. గతం కంటే కూడా ఈ సాంకేతిక పరిజ్ఞానాలు వచ్చిన మార్పు వలన చాలా చిన్న రహస్యంగా మాట్లాడుకున్నా కూడా తెలిసేటువంటి ఒక టెక్నాలజీ డెవలప్ అయింది.
అవును,
కానీ తెలంగాణ ప్రభుత్వము అంత పెద్ద ఎత్తున ఫోన్ ట్యాపింగ్ చేయవలసినటువంటి అవసరం లేదు. అసలు లేకున్నా కూడా ఇంత అభద్రత ప్రభుత్వానికి ఉన్నదా?
ఎందుకు ప్రతిపక్ష పార్టీల మీద, తర్వాత జడ్జిల మీద, లేదా అంటే ఇది న్యాయ వ్యవస్థ మీద మనకు నమ్మకం లేదు. జడ్జిలు ఏం చేస్తారు, జడ్జిలు మాట్లాడుకున్నారు, వాళ్ళ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం ఏముంటుంది. అలాగే ఈ మొత్తం ఏం చేస్తున్నారంటే ఏ సెక్షన్ నుంచి తమకు ప్రతిపక్షము లేక వ్యతిరేకత ఉంటుందో, లేదా తాము వీళ్ళు వ్యతిరేకిస్తున్నారని అనుకుంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఈ ముఖ్యమంత్రికి ఈ అధికారాలు చాలా కేంద్రీకృతమై తన ఓన్ క్యాబినెట్ మీద విశ్వాసం లేకపోవడం, తనకు వ్యతిరేకంగా ఏమైనా అంటే ఇవాళ రాజకీయాల్లో కూడా ఏముందంటే ఎవరు ఎప్పుడు పార్టీని వదిలిపెట్టిపోతారో, ఇప్పుడు మహారాష్ట్రలో అక్కడ మనం చూస్తే పార్టీని వదిలిపెట్టేసి సడన్గా పార్టీలు మారి మొత్తంగా ప్రభుత్వాలే మారుతున్నాయి. ఈ దశలో ఏం జరుగుతుందంటే ఎవరు ఏం చేస్తున్నారు అని తెలుసుకునేటువంటి ఇది ఏదైతుందో ఇది కేసీఆర్ ప్రభుత్వం కూడా చేసింది. కానీ ఆశ్చర్యంగా దీంట్లో మనకు ఏ పోలీస్ అధికారి అయితే ఈ ట్యాపింగ్ చేశాడో లేదా పోలీస్ అధికారులు ఎవరైతే ట్యాపింగ్ చేశారో వాళ్ళు ఎందుకో ఏ కారణం వల్ల అయితే కానీ వాళ్ళు మొత్తంగా సమాచారం ఇస్తున్నారు, ఎవరెవరి మీద జరిగింది అనేది మొత్తంగా ఇస్తున్నారు. అక్కడ ప్రభుత్వము వీళ్లతో కూడా సరిగా ప్రవర్తించలేదా, లేదా వాళ్ళు ఇది చేయడం తప్పు అని వాళ్ళు అనుకున్నా కూడా వాళ్ళ చేత చేయించారా అనేది వాళ్ళ కన్ఫెషన్ చూస్తే ఆయన మొత్తంగా కుల్లం కుల్లం అంటారు తెలంగాణ భాషలు చెప్పాలంటే, అన్ని విషయాలు ఆయన చెప్తున్నాడు.
ఓకే
దానివల్ల మనకేమైందంటే కొత్త ప్రభుత్వం ఇది, అది పాత ప్రభుత్వము. పాత ప్రభుత్వం ఏం చేసింది అనేది కొత్త ప్రభుత్వం తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తుంటారు. అయితే చేసే ప్రక్రియలో వీళ్ళు ఏం చేశారంటే రేవంత్ రెడ్డి గారికైనా వాళ్లకు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్లకు తప్పకుండా తమ టెలిఫోన్ ట్యాపింగ్ జరిగిందని ఆయనకు తెలుసు కాబట్టి ఆయన ఏం చేశారంటే ఎవరెవరి మీద ట్యాపింగ్ జరిగింది, ఏం ట్యాపింగ్ జరిగిందని కొత్త ప్రభుత్వము ఈ పోలీస్ యంత్రాంగాన్ని అడిగి ఉంటారు.
ఓకే
అడిగితే పోలీస్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇవి జరిగి ఉంటాయని చెప్పేసి ఆ కన్సర్న్ పోలీస్ ఆఫీసర్లు ఎవరైతున్నారో వాళ్ళని వీళ్ళు పట్టుకున్నారు. పట్టుకుని వాళ్ళని ఏం చేశారంటే మీరు ఏమేం టెలిఫోన్ ట్యాపింగ్ జరిగిందో చెప్పండి అని అంటే ఆయన మొత్తంగా పోలీస్ అధికారుల దగ్గర నుంచి ఎవరెవరి మీద జరిగిందో మొత్తం పేర్లు, ఇంకా అది మొత్తం లిస్ట్ ఇచ్చాడు కానీ మొత్తం లిస్ట్ ఆయన ఇచ్చాడు. ఇవాళ తెలంగాణ సమాజంలో ఏమైందంటే అరే ప్రభుత్వాలు ఇంత ఎత్తున పెద్ద ఎత్తున టెలిఫోన్ ట్యాపింగ్ చేస్తారా, ఇదేమిటి అసలు ప్రతి వాళ్ళ మీద ట్యాపింగ్ ఏంటి, తన సొంత మినిస్టర్స్ మీద ట్యాపింగ్ ఏంటి, న్యాయమూర్తుల మీద ట్యాపింగ్ ఏంటి అనేది ఈ టెలిఫోన్ వ్యవహారం ఏదైతుందో ఇది అంటే జరిగిన స్థాయి చాలా పెద్ద స్థాయిలో జరిగింది.
కానీ ప్రభుత్వ ఇది ఇప్పుడు కాదు, ఒక 30-40 ఏళ్ల క్రితం కూడా బిపిఆర్ విఠల్ గారని చాలా గౌరవం పొందినటువంటి చాలా నిజాయితీ కలిగిన అధికారి ఫోన్ను ట్యాప్ చేశారు. చేసి అప్పుడు ముఖ్యమంత్రి అయిన చెన్నారెడ్డికి టెలిఫోన్ ఈయన ఎవరితో బ్రహ్మానందరెడ్డితో మాట్లాడుతున్నాడని చెప్తే ముఖ్యమంత్రి అడిగాడట, ఏంటి విఠల్ గారు మీరు బ్రహ్మానందరెడ్డితో టచ్లో ఉన్నారట అంటే, ఏమో సార్ నేను ఫోన్ చేశాట, నేను మాట్లాడలేదు, నేను మాట్లాడి మీకు చెప్తాను అని. అప్పుడు ఆయన బ్రహ్మానందరెడ్డి గారు ఫోన్ చేసి, సార్ మీరు ఫోన్ ఎందుకు చేశారంటే, ఏదో నిజాం ట్రస్ట్లో ఏదో కావాలి అని అంటే చెన్నారెడ్డి ఇంటెలిజెన్స్ వాళ్ళని పిలిచి, ఇది ఏమిటి అసలు సమాచారం ఇట్లా ఇస్తున్నారు మీరు, అసలు ఏంది మొత్తం దారి తప్పిపోతున్నారు, ఇట్లా సమాచారం ఒక సీనియర్ అధికారం ఇస్తే మీరు ఎంత తప్పుడు సమాచారం ఇస్తున్నారని చెన్నారెడ్డి అని బిపిఆర్ విఠల్ గారు స్వయంగా ఈ విషయాన్ని నాకు చెప్పారు. కనుక అప్పటి నుంచి ఇది 70లలో చెప్తున్నాను నేను. అప్పటి నుంచి ఒక సీనియర్ అధికారి, నిజాయితీ కలిగిన అధికారి, ప్రభుత్వానికి చాలా సలహాదారుగా ముఖ్యమంత్రులు ఆధారపడే అధికారి మీద కూడా టెలిఫోన్ ట్యాపింగ్ చేశారు. కనుక ఇది కొత్తగా వచ్చింది కాదు. కానీ తెలంగాణ ప్రభుత్వము ఉద్యమ పార్టీగా, ప్రజలు ఎన్నుకున్న పార్టీగా, ఒక ఇప్పుడు అది కేసీఆర్ గారి ఫోన్ ట్యాప్ తప్పకుండా ఆ ప్రభుత్వం చేసి ఉంటుంది. కానీ ఇంతమంది మీద చేయడం ఇవాళ సెన్సేషనల్గా మనం ఉద్యమిస్తే, మనం ఇవాళ సమాజం ఆలోచించవలసింది ఏంటంటే, ప్రభుత్వాలు ఇలా అందరి హక్కులను ఉల్లంఘించి, ఇట్లా అసలు ఒక వాళ్ళు స్వేచ్ఛను ఉల్లంఘించి ఇట్లా టెలిఫోన్ ట్యాపింగ్ చేయడం అవసరమా అని సమాజము దీని మీద చర్చించాలి.
అంటే హరగోపాల్ గారు, ఇక్కడ మీరన్న దాంట్లో కూడా ఇందాక మనం ఇంతమంది మీద ట్యాపింగ్ జరిగింది అనుకున్నప్పుడు ప్రభుత్వాలు అభద్రతలో ఉన్నప్పుడు, అంటే రాజకీయ ప్రత్యర్థులు కావచ్చు, లేకపోతే సొంత పార్టీలో ఉన్న వాళ్ళ వ్యూహాలు తెలుసుకోవచ్చు, గ్రూప్ రాజకీయాలు తెలుసుకోవడం, ఇవన్నీ కూడా చూస్తే సరే ప్రభుత్వాలు అభద్రతలో ఉన్నాయా అనే ఒక అనుమానం వస్తుంది.
చర్చిస్తే తప్పించి యా చెప్పు
కానీ ఇక్కడ పర్టికులర్గా చూస్తే మీడియా అధిపతులు, 100 మంది జర్నలిస్టుల ఫోన్లు, ఇంత కాకుండా పరిధి మించి నలుగురు జడ్జీల ఫోన్లను, న్యాయవాదుల ఫోన్లను కూడా ట్యాప్ చేశారంటే దాని ఉద్దేశం ఏమనుకోవాలి?
అంటే అందుకని ప్రభుత్వాలు హక్కుల ఉల్లంఘన ఒక చోట ప్రారంభమైనప్పుడు, ఆ ప్రారంభమైనప్పుడు టెలిఫోన్ ట్యాపింగ్ జరుగుతున్నది అనేది చాలా కాలంగా, కానీ అదొక ప్రజా అంశంగా, ఒక ప్రజాస్వామ్య హక్కుగా సమాజంలో దాని మీద చర్చ జరగలేదు. అంటే సమాజంలో ఇవాళ ఏం జరిగిందంటే, మొత్తంగా ఏ కారణం వల్ల అయితే ఏమిటి, అసలు ఎంతమంది మీద టెలిఫోన్ ట్యాపింగ్ జరుగుతోంది అనే ఒక సమాచారం ఎప్పుడైతే వచ్చిందో సమాజం చాలా ఆశ్చర్యపోతుంది. మాలాంటి వాళ్ళు పౌర హక్కుల ఉద్యమం కాబట్టి ట్యాపింగ్ జరుగుతుందని మాకు కొంత తెలుసు. కానీ సమాజానికి మొత్తంగా జడ్జిల మీద చేస్తారా, న్యాయమూర్తులు కదా, ఆ న్యాయమూర్తులు ప్రభుత్వానికి ఏం చేస్తారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏం మాట్లాడతారు అని అనేది ఆ అవగాహన ఏదైతుందో అధికారంలో ఉండే వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే, ఏమో రేపు మనం నిర్ణయం తీసి వాడు జడ్జిలు ఏం చేస్తారు, ఈ జడ్జిలు అంతా మనకు కాస్త భిన్నంగా ఉన్నట్లు వాళ్ళు ఏదో రేపు మన కేసు ఏదైనా వస్తే ఏం మాట్లాడుకుంటున్నారో చూడండి అసలు జడ్జిలను వాళ్ళ మీద పెట్టేయడం. పెడితే ఏం జరుగుతుందంటే వాళ్ళు ఎక్కడైనా తప్పుడు మాట్లాడితే వాళ్ళని కేసులో ఇరికించి జడ్జి ఇవన్నీ మాట్లాడుకుంటున్నారని దాన్ని చేసి, అంటే న్యాయమూర్తులు అందరినీ భయపెట్టడం, అయ్యో ఈ వీళ్ళకి ఏదైనా మనం చేస్తే ఇతను ఊరుకోడు, ఇదంతా చూడండి ఎంత ఎంబరాసింగ్ అయింది అనేది, అది న్యాయమూర్తులను భయపెట్టడం. అది అంత అక్కడ కేంద్రంలో జరుగుతుంది, ఇక్కడ న్యాయమూర్తులు భయపెడితే న్యాయమూర్తులు కూడా అయ్యో రేపు మనం ఏ నిర్ణయం ఇస్తే ఏం జరుగుతుందని వీళ్ళు, అంటే ఒక భయానకమైన వాతావరణం ఏదైతే సృష్టించబడుతుందో అది మీరు ఏదైతే చర్చ ఇవాళ లేవదీశారో చాలా సరైనటువంటి చర్చ.
ఓకే.
టెలిఫోన్ ట్యాపింగ్ అనేది ప్రజల స్వేచ్ఛకి, ప్రజల హక్కులకి భంగమా? ఇది న్యాయమూర్తులు ఏంటంటే ఒక్కొక్కసారి రాజ్యం చేస్తున్న పనులు కొంత వాళ్ళు సెక్యూరిటీ కొరకు చేస్తారని అంటారు, కానీ న్యాయమూర్తుల ముందుగా చేస్తున్నారంటే న్యాయ వ్యవస్థ సడన్ గా ఇది ఇక్కడి దాకా పోయింది కాబట్టి వాళ్ళు కాస్త ప్రజాస్వామ్యంగా.
ఓకే.
అలాగే జర్నలిస్టు ఫర్ ఎగ్జాంపుల్, ఇవాళ ఎందుకో తెలంగాణ ప్రభుత్వం జర్నలిస్టులు చాలా పెద్ద ఎత్తున తమకు వ్యతిరేకమని అనుకున్నారు.
అవును.
జర్నలిస్టులు ఏం చేస్తారండి, జర్నలిస్టులు ఉన్నంత వాళ్ళు ప్రచారమే చేసుకుంటే వాళ్ళు ఏ కలెక్ట్ చేసినా మీరు మీలాంటి వాళ్ళు ఇప్పుడు ఈ చర్చ జరుపుతున్నారు, ఇంతమంది మీద జరిగిందని చర్చ జరుగుతుంది కదా, జర్నలిస్ట్ చేయవలసిన పనే కదా, కానీ మీరేం చేస్తున్నారని మీ మీద టెలిఫోన్ ట్యాపింగ్ పెడితే దాంట్లో ఏం అర్థం లేదు. కానీ మీడియా మీరు చెప్పిన ఇన్ని రంగాలకు వ్యాపించింది. ఒక కాలంలో ఉద్యమకారులు, తిరుగుబాటుదారులు, లేకపోతే కొంత సమాజానికి ప్రమాదం అని అనుకున్న వాళ్ళ మీద టెలిఫోన్ ట్యాపింగ్ ఉంటుంది. కానీ ఇవాళ అది ఎక్కడి దాకా వచ్చిందంటే ఏ రంగాన్ని కూడా వదిలిపెట్టకుండా టెలిఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది.
ఓకే.
అది సమాజానికి, సమాజ స్వేచ్ఛకి, ప్రజాస్వామ్యానికి అది చాలా ప్రమాదం.
అంటే హరగోపాల్ గారు, మీరన్నట్టుగా కూడా జర్నలిస్టుల దగ్గర వార్తలు తప్ప ఇంకేముండవు. కానీ ఇక్కడ పర్టికులర్గా ఈ కన్ఫెషన్ స్టేట్మెంట్లో మెన్షన్ చేసిందంటే ఏదైతే బీజేపీ కాంగ్రెస్కి సంబంధించిన బీట్స్ ఎవరైతే చూస్తున్నారో రిపోర్టర్స్, వాళ్ళ మీద కూడా పూర్తి స్థాయి నిఘా పెట్టండి. అంటే వాళ్ళ ద్వారా ఏమన్నా విషయాలు బయటకు వస్తాయేమో ప్రత్యర్థి పార్టీలకు సంబంధించి అని.
అంటే అందుకని వాళ్ళు ఏమంటే ఇది ఇప్పుడు ఎక్కడైనా జర్నలిస్టు పొరపాటు చేసినా అని అనుకుంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఆ జర్నలిస్ట్ను భయపెట్టిస్తాను, నువ్వు ఎంత మాట్లాడుతున్నావు, మా దగ్గర ఈ సమాచారం ఉంది, నా దగ్గర ఎవిడెన్స్ ఉందని. అంటే జర్నలిస్టులు అంటే భయము. జర్నలిస్టులు ఏమంటే ఇప్పుడు మీరు అన్నట్లు వాళ్ళు ఏం ఇన్ఫర్మేషన్ ఇచ్చుకున్నా కూడా వాళ్ళ ఇన్ఫర్మేషన్ మీడియా కొరకే కదా.
అవును.
బట్ ఇప్పుడు వాళ్ళు కలెక్ట్ చేసిన వాళ్ళ దగ్గర వాళ్ళు దాచుకుంటే ప్రభుత్వానికి ఏం నష్టం, వాళ్ళ మధ్యన వాళ్ళు మాట్లాడుకున్నారు ప్రభుత్వానికి ఏం నష్టం. కానీ మీడియా ఏం చేస్తుందో, మన మీద ఏం ప్రచారం చేస్తుందో అని అదొక భయము, పౌరహక్కుల వాళ్ళ మీద అదొక భయము, ప్రతిపక్ష పార్టీలు ఏం చేస్తుందో అదొక భయము.
అవును.
ఇంత భయంలో మీరు పాలన ఏం చేస్తారండి? మీరు విశ్వాసం ఉండి మన ప్రభుత్వం ఉంది, మనం ఇంత యంత్రాంగం ఉంది, మనం మంచి పనులే చేస్తున్నాము అని అనుకున్నప్పుడు ఇంత ట్యాపింగ్ అవసరం ఉండదు.
కానీ తాము తప్పులు చేస్తున్నామేమో, తప్పుడు నిర్ణయాలు చేస్తున్నామేమో, ప్రజలు ఎక్కడేం మాట్లాడుకుంటున్నారు అనేటువంటి పరిస్థితిలోనే ఇంత పెద్ద ఎత్తున ట్యాపింగ్ అనేది జరుగుతుంది. కనుక ఇవాళ ఈ చర్చ ఏదైతుందో ఈ చర్చ ఇంకా విస్తృతంగా జరిగి ప్రభుత్వాలు ఈ టెలిఫోన్ ట్యాపింగ్ అనే దాన్ని ఏదైతుందో చట్టబద్ధంగా వాళ్ళ కొన్ని ఎగ్జామ్షన్స్ ఉంటాయి, కానీ మీరు ఇలా చేయవలసినటువంటి అవసరం లేదు, మీట్లో మేము టెలిఫోన్ ట్యాపింగ్ చేస్తే ఊరుకోము అనేటువంటి ప్రజల ఒక ప్రజా ఉద్యమంగా వస్తే పౌర హక్కుల ఉద్యమంలో భాగంగా మేము కూడా దాన్ని ఒక సమస్యగా తీసుకున్నప్పుడు ప్రభుత్వాలు ఇది బయటపడితే ఇలా చర్చ జరుగుతుంది, తర్వాత ఈ టీవీ ఛానల్స్ వాళ్ళు ఊరుకోరు, రేపు మనకు చాలా ఎంబరాసింగ్గా ఉంటుందని అట్లా ఆ పరిస్థితి మనం కల్పించగలిగితే దీనికి ఒక పరిష్కార మార్గం ఉంటుంది.
అవును. ఓకే.
కానీ మనము ఈ సమాజంలో ఈ చైతన్యం పెంచకుండా, సమాజం దాన్ని ప్రతిఘటించకుండా ఇది ఇంకా పెరిగేటువంటి, ఎందుకంటే టెక్నాలజీ పెరిగిన కొద్దీ ఇంకా పెరిగే ఒక ప్రమాదం.
ఓకే.